ఉమెన్స్ ప్రీమియర్ లీగ్లో ఈ సీజన్ ఏ టీం స్ట్రాంగ్ ఉంది, ఏ టీం కప్పు కొట్టబోతుంది, అలాగే టాప్ 4 టీమ్స్ ఏదో మన వీడియోలో ఫుల్ డీటెయిల్స్గా తెలుసుకుందాం. అలాగే వీక్ టీమ్స్ కూడా చెప్తాను. వీడియో మాత్రం లైక్ చేయండి ఆర్సీబీ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే, అండ్ ముంబై ఫ్యాన్స్ కూడా లైక్ చేయండి video. Welcome to our channel VJY creator. Women's ప్రీమియర్లో last season మాత్రం ఆర్సీబీ మాత్రం ఫస్ట్ టైం కప్పు కొట్టడం జరిగింది. చాలా చాలా విధ్వంసం సృష్టించింది కప్పు కొట్టడంతో. అండ్ ఫస్ట్ సీజన్ మాత్రం ముంబై ఇండియన్స్ గెలిచింది. అయితే ఈసారి ఎవరు కప్పు కొడతారని చాలామందికి డౌట్ ఉంది. ఈసారి ఎవరు కొడతారో నేను చెప్తాను. అండ్ ఫస్ట్ వచ్చేసి ఈసారి స్ట్రాంగ్ టీమ్స్ మనం మాట్లాడుకుందాం. స్ట్రాంగ్ టీమ్స్ వచ్చేసి ఆర్సీబీ. ఆర్సీబీలో అయితే ఎప్పటిలాగా స్ట్రాంగ్గా ఉంది టీం మాత్రం. ఎందుకంటే ఆ టీంలో స్మృతి మంధాన క్యాప్టెన్ కాబట్టి చాలా స్ట్రాంగ్గా కనపడుతుంది, బ్యాటింగ్ అయినా బౌలింగ్ అయినా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ముంబై కూడా బ్యాటింగ్ అయినా bowling and spin bowling, fielding కూడా చాలా బాగుంటుంది ముంబైలో మాత్రం. సో ఈ రెండు అయితే చాలా స్ట్రాంగ్ టీమ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఢిల్లీ కూడా చాలా స్ట్రాంగ్ టీమే చెప్పుకోవచ్చు. కాకపోతే ముంబై అండ్ బెంగళూరు అంతా స్ట్రాంగ్ కాదు, కొంచెం తక్కువ. అండ్ నెక్స్ట్ వచ్చేసి వీక్ టీమ్స్ మాట్లాడుకుందాం. వీక్ టీమ్స్ వచ్చేసి గుజరాత్ అండ్ యూపీ కొంచెం వీక్గా కనపడుతున్నాయి. ఎందుకంటే ఆ టీంలో మన ఇండియన్ టీంకి ఆడే ప్లేయర్స్ చాలా తక్కువ ఉండడం వల్ల కొంచెం వీక్ అనిపిస్తుంది. అండ్ ఈసారి అయితే నాకు కప్పు ఎవరు కొడతారని అనుకుంటున్నా అంటే నా గెస్ ప్రకారం ఈసారి మళ్ళీ ఆర్సీబీ కప్పు కొట్టినా ఎవరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే టీం మాత్రం చాలా స్ట్రాంగ్గా కనపడుతుంది. ఓకే, ఆర్సీబీ అని నేను కప్పు అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ మెన్స్ ఐపీఎల్ కూడా స్టార్ట్ కాబోతుంది. మెన్స్ ఐపీఎల్ అయితే మార్చ్ 21 స్టార్ట్ అయిపోతుంది. అండ్ ప్రతి మ్యాచ్ ఎవ్రీథింగ్ మన టెలిగ్రామ్ ఛానల్లో ఉంటాయి. ఎవరైనా లింక్ బయాలో ఉంటుంది, వెళ్ళి జాయిన్ కావండి. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you.